బాబాయ్ గారు నమస్తే, మీ పేరు?
నమస్తే. అప్పారావు.
బాబాయ్ గారు, ఇప్పుడు ప్రస్తుతం మీరు ఆటో డ్రైవరు.
ఓకే.
ఆంధ్ర రాష్ట్రంలో ఇప్పుడు ప్రస్తుతం ఉచిత బస్సు పెడతాం జరిగింది కదా కూటమి ప్రభుత్వం, ఆటో వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది?
ఓకే. ఆటో వాళ్ళ పరిస్థితి కాకపోతే ఉన్నంత మాత్రాన సిటీలో ఏదో అర్జెంటుగా వెళ్ళిపోదాం అన్న వాళ్ళు మాట ఆటోలు ఎక్కుతున్నారు. పర్వాలేదు, ఎప్పటికైనా సరే ఆటో బస్సుకే ఎక్కుదాం అన్న వాళ్ళు ఆ బస్సుకి ఎక్కి వెళ్తున్నారు. అంతేగాని ఆటో వాళ్ళకి పెద్ద సమస్యలు ఏం కాదు. పొరుగులు ఉన్నాయంటే చే వాళ్ళకి కొంచెం ఇబ్బంది.
అంటే ప్రస్తుతం మీకు కిరాయిలు అవి బాగానే వస్తున్నాయా బాబాయ్ గారు?
ఇప్పుడు ప్రస్తుతానికి ఉచిత బస్సు పెట్టిన తర్వాత కొంచెం తగ్గాయి తగ్గాయి మరీ అంటే కాదు, ఏదో సడన్గా ఇప్పుడు అలా బస్సు గురించి చూస్తారా? ఇప్పుడు గబుక్కున హాస్పిటల్కి ఆఫీస్కి వెళ్ళాలా, హాస్పిటల్కి వెళ్ళాలా, స్కూల్కి వెళ్ళాలా, బస్ స్టాండ్కి వెళ్ళాలా, బస్సు పోద్ది. అలాంటి వాళ్ళు ఏం చేస్తారు? ఆటో మీద పోదాం అన్న ఆలోచన ఉంటుంది. అంతేగాని అలాగ బస్సుకే నించొని గంటల తరపుని వచ్చి ఆ బస్సుకి వెళ్ళిపోయి ఆ కాలక్షేపం చేద్దాం అన్న వాళ్ళు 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 వేరే ఉన్నారు. కానీ కానీ ఇప్పుడు ఆటోలు ఎక్కే వాళ్ళు మాత్రం ఎప్పుడూ ఆటోలు ఎక్కుతారు.
బాబాయ్ గారు, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం నడుస్తుంది కదా అధికారంలో, ఎలా ఉంది కూటమి ప్రభుత్వం యొక్క పరిపాలన?
ప్రస్తుతానికి ఇప్పుడు పర్లేదు. కూటమి పరిపాలన ఇచ్చిన హామీలు ఇచ్చినవి అన్నీ చేయకపోతే అపోజిషన్ పార్టీ వాళ్ళు వాళ్ళు వచ్చి నానా దీనిగా మాట్లాడతారు, ధైర్యంగా చేస్తారు. తర్వాత ఏ ప్రభుత్వం అన్నా మళ్ళీ రానివ్వండి పోనివ్వండి దాని గురించి కాదు, కానీ మేము అనుకున్న మాటలు మాట ప్రకారంగా చేయాలా అన్న ఆలోచన ఆ పార్టీ వాళ్ళకి కూడా ఉంటుంది కదా, ఆ కూటమి ప్రభుత్వానికి. లేకపోతే మరి వాళ్ళు మాట ఇచ్చి ఇచ్చిన తర్వాత చేయాలి కదా. దాని గురించి ఈ బస్సులు వేసేసారు, మాకే నష్టాలు వచ్చాయి అన్న ఆలోచన ఎప్పుడూ పడకూడదు. ఇచ్చారు, తెలంగాణ ఇచ్చారు, నడుపుతున్నారు. అలాగే మన ఆంధ్ర కూడా నడుపుతున్నారు, తప్పేం లేదు.
బాబాయ్ గారు, ఇప్పుడు ప్రస్తుతం ఉన్నట్టుండి సడన్గా ఎలక్షన్లు పెడితే ఏ ప్రభుత్వం కైవసం చేసుకుంటుంది అంటారు?
అది ఇంక అది మేము చెప్పలేమమ్మా, ఎందుకంటే అది అంత లోతుకు మేము వెళ్ళలేము. ఏ పార్టీ అయినా సరే మనకి చేస్తుంది కదా, ఏ పార్టీ వచ్చినా చేస్తుంది, అనుకున్న పనులు చేస్తున్నారు. అంత లోతుకు మనం వెళ్ళలేము. ఆ టైంని మరి ఎవరు ఎవరి అదృష్టం ఎలాగుంటుందో, ఎవరి కూటమి ఎలాగుంటుందో, ఎవరు పరిపాలన ఎలాగుంటుందో అని జనాలు ఆలోచించి అప్పుడు చేస్తారు. అది
బాబాయ్ గారు, గతంలో ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లు కానీ డ్రైనేజ్ వ్యవస్థ కానీ ఎలా ఉండేది? ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎలా ఉంది?
బ్రహ్మాండంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అక్కడే ఈ ప్రభుత్వం పర్వాలేదు మళ్ళీ రావచ్చు అని కొన్ని కొన్ని పల్లెటూళ్ళు అంటే కానీ కొన్ని కొన్ని జిల్లాల్లో కానీ అనుకున్న ప్రజ మాటలు విని నేను అక్కడక్కడ చూస్తున్నాను.
ఇది ఇన్ని సంవత్సరాల నుంచి రోడ్లు ఎలా ఇన్ని బాధలు పడినాం, ఇప్పుడు రోడ్లు రోడ్లు వేస్తున్నారు, మన ప్రభుత్వం బాగుంది, ఇది మనకు కావాలా అని ఆలోచన కొంతమంది లేకుండా.
బాబాయ్ గారు, గతంలో ఆటో వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు పదివేల రూపాయలు వేసేవారు.
ఓకే,
మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఎటువంటి డబ్బులు వేయట్లేదు. మరి
వేస్తాను అంటున్నారు, మరి అది ఎంతవరకు ఆ మాట కూడా చంద్రబాబు నాయుడు నిల నిలబెట్టుకోవాలా? ఎందుకంటే చంద్రబాబు నాయుడు జగన్ గారు అనుకున్న మాట మీద ఆటో వాళ్ళకి పదివేలు ఇస్తానని చేశారు, వేసినారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా మాట ఇచ్చాడు కాబట్టి చేయాలా, చేయకపోతే మరి మళ్ళీ చంద్రబాబు నాయుడు మళ్ళీ ఈ అపోజిషన్ పార్టీ వాళ్ళు ఏంటి, మా మేమేంటి చెప్తామే, మాకు కూడా కాస్త ఉపాధి కల్పించాలి కదా.
బాబాయ్ గారు, ఇప్పుడు ఆంధ్ర రాష్ట్రంలో అన్నా క్యాంటీన్లు అనేవి పెడతాం జరిగింది కదా కూటమి వచ్చిన తర్వాత, ఎలా ఉన్నాయి అసలు అన్నా క్యాంటీన్ల పరిస్థితి?
బెటర్ అది. అది మాత్రం ఆకలి అంటే ఎంతోమంది అనాథలు ఉన్నారు, ఎంతోమంది రూపాయి సంపాదించుకోలేని వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఆకలి అంటే వెళ్ళి ఐదు రూపాయలు ఇచ్చి అది అది తింటున్నారంటే మూడు పూటలు తింటు ఆశ్చర్యంగా ఉంది, ఎంత ధైర్యంగా ఉంది మరి. అది కరెక్ట్. అది
బాబాయ్ గారు, అమరావతి మునిగిపోయింది అని చెప్పి వ్యాఖ్యలు చేస్తున్నారు, నిజంగా అమరావతి మునిగిపోయింది అంటారు?
అంతవరకు మాకు తెలియదు, మరి అమరావతి మునిగిపోయిందో లేకపోతే ఏం చేసిందో తెలియదు. కానీ కాకపోతే ఎవరో ప్రచారాలు చేస్తారో అది అన్నీ మామూలేగా.
ప్రస్తుతం మీ ఎమ్మెల్యే గారు ఎవరు?
మా ఎమ్మెల్యే గారు చంటి గారు
ఆయన పరిపాలనా పనితీరు ఎలా ఉంది?
ప్రస్తుతానికి ఇప్పుడు ఎక్కడికి ఎక్కడైనా సరే ఆయన పరిపాలన చాలా బాగుందని చెప్పుకుంటారు. నేను కూడా గర్వంగా చెప్పుకుంటున్నాను. చంటి గారు పిలిస్తే పలుకుతున్నారు, వెళ్ళాలా బాబు ఇది పరిస్థితి అని చెప్పుకోవాలా అనే ఆలోచనలో జనాలు మాత్రం ఊహించుకుంటున్నారు.
బాబాయ్ గారు, గతంలో లిక్కర్ స్కామ్ జరిగింది అంటున్నారు, వాస్తవంగా జరిగిందంటారా?
అది నాకు తెలియదమ్మా, మరి అది ఎంతవరకు ఎంతవరకు
అంటే గతంలో లిక్కర్ తాగి చాలామంది చనిపోయారు అంటున్నారు.
అది చనిపోయారంటే ఒకటి చూడమ్మా, ఇంక అనకూడదు కానీ తాగి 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 కూడి తినకుండా ఉంటే సవడటే ఎవడన్నా చేస్తాడు. మందు తాగేసే ఏదో ఆ నాటుసారా తాగేసి తర్వాత ఏమో మందులో ఏదో కల్పించారు అన్న ఆలో అది తప్పు, అది తప్పు. తాగినోడు ఎప్పుడైనా సరే మొద్దన్నం చక్కగా అన్నం తింటే అది చక్కగా బాగుంటుంది. తాగేసి అలాగా ఏదో డబ్బులు ఉంటే తాగేసి అలాగా తిరుగుతూ ఉంటే ముద్దన్నం తినకపోతే ఏం చేస్తాడు సవకపోతే?
బాబాయ్ గారు, ఇప్పుడు ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
కూటమి ప్రభుత్వానికి వంద ఇప్పుడు రోడ్ల గురించి కానీ, తర్వాత ఏమో ఇది భూ సర్వే అంటే పల్లెటూళ్ళు కొంత కొన్ని ఉన్నాయి. భూ సర్వే అప్పుడు కొంచెం చేశారు, తారుమారులు చాలా చేశారు. భూమి ఉన్న వాళ్ళకి కూడా పది సెంట్లు ఉన్న వాళ్ళు కూడా లేదని కొన్ని కొన్ని చోట్ల వచ్చాయి. అది మాత్రం కరెక్ట్గా పల్లె పల్లెటూళ్ళలో మాత్రం ఇది చక్కగా దాన్ని వినియోగించుకుంటున్నారు. రోడ్డు రోడ్లు ఒకటి, తర్వాత ఈ భూ భూ సర్వే చేశారే అది కొంచెం తప్పే అని చాలామంది అనుకుంటున్నారు. నేను కూడా ఎందుకు అలా చేశారు జగన్ గారు అనే నేను నేను అంటున్నాను.
ఉమ్.
ఫైనల్గా కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు ఇస్తారు?
అది నేను చెప్పలేనమ్మా. సో ఇప్పుడు నేను మొ- ముందే చెప్పాను, కూటమి ప్రభుత్వానికి వందకి ఎన్ని మార్కులు, ఇంకా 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 నాలుగు సంవత్సరాలు నాలుగు సంవత్సరాలు దాదాపు ఉంది. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని అనుకున్నా ఎన్ని ఇస్తే మాత్రం మళ్ళీ ఫైన్ మళ్ళీ నెక్స్ట్ ప్రజలు ఇవ్వచ్చు అని చాలామంది అనుకుంటున్నారు, ఇస్తారు కూడా అని నేను అనుకుంటున్నాను కూడా.
ఓకే బాబా గారు, thank you.
Okay okay.
అన్నా నమస్తే, మీ పేరు?
అన్నా నమస్తే. సత్యనారాయణ అండి.
అన్న ఇప్పుడు ప్రస్తుతం కూటమి గెలిచింది కదా ఆంధ్ర రాష్ట్రంలో, కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, ఎలా ఉంది అసలు పరిపాలన?
అవును. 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 ఇదివరకు పరిపాలన కన్నా ఇది బ- చాలా బాగుంది.
బాగుంది.
ఉమ్.
అన్న ఇప్పుడు అన్నమాట ప్రకారమే పథకాలన్నీ అందిస్తున్నారు మరి ప్రజలకి.
ఇప్పుడు ప్రజెంట్ తల్లికి వందనం, ఇప్పుడు ఉచిత గ్యాస్ బండ్లు, ఇవన్నీ పింఛన్లు, ఉచిత బస్సు, ఇవన్నీ జరిగినాయి కాబట్టి ఇంకా ముందు ముందు కూడా ఇంకా రెండు చేస్తూ ఉన్నారు కాబట్టి అవి కూడా చేసి పెడితే బాగుంటుంది.
అంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, దానివల్లే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటున్నారు.
అది పెద్దగా చెప్పడానికి లేదు. అది గత ప్రభుత్వం కన్నా ఇది ఒక విధంగా
అంటే నిజంగా ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందంటారా?
లేదు లేదు.
లేదు. మరి వైసీపీ వారు ఈవీఎం ట్యాంపరింగ్ జరిగిందని దానివల్లే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది అంటున్నారు.
వాళ్ళు ఒక మాట్లాడిన దానికి అసలు ఎటువంటి సంబంధం లేదు. ఇది ప్రజలు ఎన్నుకున్న ప్రభుత్వం.
అని ఇప్పుడు చూసుకుంటే కూటమి ప్రభుత్వం ఇప్పుడు అధికారంలోకి వచ్చింది కదా, అధికారంలో భాగంగా ఇప్పుడు అన్నమాట ప్రకారం స్త్రీ శక్తి అని ఉచిత బస్సు పెట్టారు.
ఉం. అవునవును.
ఎలా ఉంది అసలు ఆ ఉచిత బస్సు?
ఉచిత బస్సు అంటే స్త్రీలకు మాత్రం, స్టూడెంట్లకి వాళ్ళకి ఉపయోగం ఏండి. ఆటో వాళ్ళకంటే లోకల్ తిరుగుతారు కాబట్టి వాళ్ళకి ఏమవ్వదు.
మరి ఆటో వాళ్ళు నష్టపోయే అవకాశం ఉంది కదా.
లేదు కదండి. ఇప్పుడు తాడేపల్లి గుడి వెళ్ళాలంటే ఆటో వాడు వెళ్ళడు కదా. లోకల్ అంటే ఏ సందుల్లోకి వెళ్ళాలన్నా ఆటో వాడు వెళ్తాడు, బస్సు వెళ్ళదు కదా. అది
మరి ఇప్పుడు చూసుకుంటానా, మరి ఇదే అధికారంలో భాగంగా ఇప్పుడు ఆటో వాళ్ళు నష్టపోవడమే కాకుండా ఇప్పుడు మరి ఆ యొక్క ఉచిత బస్సు భారం అనేది ఎవరి మీద పడుద్ది అంటారు?
ఉం. ప్రజల మీదే పడుతుందండి. మరి ప్రజలే కదా ఎన్నుకున్నది, మరి ప్రజల మీదే పడుతుంది.